Welcome to S R Developers. అందరికీ నమస్కారం. ఐదు ఎకరాల పది గుంటల వ్యవసాయ భూమి అమ్మకంలో వచ్చింది. ఈ వ్యవసాయ భూమి పెద్దవూర మండలం, నల్లగొండ జిల్లా దగ్గర అయితే అవుతుంది. హైదరాబాద్ నుండి ఈ ప్రాపర్టీ వెళ్ళాలనుకుంటే సాగర్ హైవే నుండి వెళ్ళొచ్చు, అలాగే విజయవాడ హైవే నుండి కూడా వెళ్ళొచ్చు. ఒకవేళ సాగర్ హైవే నుండి వెళ్ళాలనుకుంటే హైదరాబాద్ ఎల్బీ నగర్, సాగర్ రింగ్ రోడ్, బిఎన్డి నగర్, ఇబ్రహీంపట్నం, యాచారం, mall, Chintapalli, Mallepally, Peddavura. So Peddavura town దగ్గరలోనే ఈ ప్రాపర్టీ ఉంటుందండి. అండ్ పెద్దవూర టు మిర్యాలగూడ హైవే ఉంటుంది కదా, ఈ హైవేకి కేవలం రెండు కిలోమీటర్ల దూరం అవుతుంది. సో ఈ రెండు కిలోమీటర్ల దూరం కూడా village to village B T roads అండి. సో బీటీ రోడ్కి ప్రాపర్టీ ఉంటుంది. ప్రాపర్టీ రోడ్ ఫేస్ కూడా బాగానే ఉంటుందండి. అండ్ ఈ ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి ఇరవై రెండు లక్షలకు ఒక ఎకరం అయితే చెప్తున్నారు. Twenty two lakhs per acre అయితే చెప్తున్నారండి. కూర్చుంటే టైంని బట్టి, పేమెంట్ని బట్టి కూడా కొంతవరకు తగ్గే అవకాశం కూడా ఉంటుంది. ఒకవేళ ఈ ప్రాపర్టీ యొక్క డీటెయిల్స్ కావాలన్నా, ఈ ప్రాపర్టీ మీరు చూడాలనుకున్నా, పైన స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కాల్ చేశారనుకోండి, దగ్గరుండి ప్రాపర్టీ చూపించి, ప్రాపర్టీ డాక్యుమెంట్స్ అంతా వెరిఫై చేసుకొని, డైరెక్ట్గా ప్రాపర్టీ ఓనర్ ఎవరైతే ఉంటారో వాళ్ళతో కూర్చోబెట్టి ప్రాపర్టీ అయితే డీల్ చేస్తామండి. అలాగే ఈ ప్రాపర్టీ మీరు చూడడానికి వచ్చినప్పుడు ఈ ఒక్క ప్రాపర్టీ కాకుండా ఈ చుట్టుపక్కల ఉన్న ప్రాపర్టీస్ కూడా చూపిస్తామండి. మీ బడ్జెట్లో బట్టి కూడా మేము ప్రాపర్టీ చూపిస్తాం. హాఫ్ ఎకర్ నుంచి మీకు ఎన్ని ఎకరాలు కావాలన్నా అన్ని ఎకరాలు అయితే ప్రాపర్టీ చూపిస్తామండి. హైదరాబాద్కి దగ్గరలో కావాలన్నా ప్రాపర్టీ చూపిస్తాం. ఇప్పుడు సాగర్ హైవే కానీ, విజయవాడ హైవే కానీ, శ్రీశైలం హైవే కానీ, ఈ మూడు హైవేస్లలో మీకు ఎక్కడ ప్రాపర్టీ కావాలన్నా మాకు పైన స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి కాల్ చేశారనుకోండి, ఈ మూడు హైవేస్లలో మీకు ప్రాపర్టీ చూపిస్తాం. హైదరాబాద్కి సిక్స్టీ సెవెంటీ కిలోమీటర్స్ దూరంలో కూడా ప్రాపర్టీస్ ఉన్నాయండి. త్రిబుల్ ఆర్ ఇన్ సైడ్లో ప్రాపర్టీస్ ఉన్నాయి, అవుట్ సైడ్లో కూడా ప్రాపర్టీస్ ఉన్నాయి. ఏదైతే మార్కింగ్ వేశారు కదా, ఆ మార్కింగ్ని కంపేర్ చేసి చూస్తున్నాము. సో ఆ మార్కింగ్కి లోపల ప్రాపర్టీస్ ఉన్నాయి, అవుట్ సైడ్లో కూడా ప్రాపర్టీస్ ఉన్నాయి. హైవేకి దగ్గరలో ఉన్నాయి, హైవే నుండి ఫైవ్ టు టెన్ కిలోమీటర్స్ దూరంలో కూడా ప్రాపర్టీస్ ఉన్నాయండి. మీకు ఎలా కావాలన్నా అలా ప్రాపర్టీ అయితే దొరుకుతుంది. హైదరాబాద్ నుండి fifty to sixty seventy eighty kilometers దూరంలో అయితే, ఆ హైవే నుండి ఐదు నుండి పది కిలోమీటర్ లోపలికి వెళ్తే మినిమం ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ నుంచి ప్రాపర్టీ అయితే స్టార్ట్ అవుతుందండి. హైవేకి ఇప్పుడు ఏదైతే సాగర్ హైవే అంటున్నా కదా, ఈ సాగర్ హైవేలో హైవేకి రెండు మూడు కిలోమీటర్ల దూరంలో మినిమం ఫిఫ్టీ ఫైవ్ సిక్స్టీ ల్యాక్స్లో కూడా ప్రాపర్టీ దొరుకుతాయి. ఒక్కసారి ప్రాపర్టీ చూడండి. ఎందుకంటే ఈ ప్రైజెస్ కూడా ఇప్పటివి కావండి. గత రెండు మూడు సంవత్సరాల కింద ఏదైతే ప్రైజెస్ ఉన్నాయో అవే ప్రైజెస్ ఇప్పటికీ చెప్తున్నారు. పెద్దగా పెరిగింది లేదు, మార్కెట్ కూడా కరెక్ట్గా లేదు కాబట్టి. సో పెరిగింది అయితే ఏం లేదండి. ఒకవేళ ప్రాపర్టీ కొనాలనుకుంటే ఇది మంచి టైము. సో ఈ టైంలో మన ప్రాపర్టీ కొంటే ఏంటంటే అక్కడ ఉన్న ప్రైస్ కంటే కొంచెం తక్కువలో వచ్చే అవకాశం ఉంటుంది. సో రాను రాను పెరిగే అవకాశం కూడా ఉంటుందండి. ఎందుకంటే ప్రాపర్టీస్ తగ్గుతుంటాయి, మన జనాలు పెరిగే కొద్దీ ప్రాపర్టీస్ అయితే తగ్గుతున్నాయి. సో ఒక్కసారి ఆలోచించండి. ఒకవేళ కొనాలనుకుంటే మీరు మాతో కాకపోయినా మీకు తెలిసిన మీడియేటర్స్ కానీ, తెలిసిన ఈ ల్యాండ్ డీల్ చేసే వాళ్ళ ద్వారా కూడా మీరు కొనుక్కోవచ్చు. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కొనుక్కోండి. And thank you, thank you so much. అలాగే మా ఛానల్కి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మేము పెట్టే ప్రతి వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో వస్తుంటాయండి. ఎందుకంటే ఇలాంటి ప్రాపర్టీస్ అన్ని అప్లోడ్ చేస్తుంటాం. కొన్ని తక్కువ రేట్లో ఉన్న ప్రాపర్టీస్, ఎవరైనా ఎమర్జెన్సీకి అమ్ముతున్న ప్రాపర్టీస్, అలాగే ఛాన్స్ ప్రాపర్టీస్ కూడా మా ఛానల్లో మేము అప్లోడ్ చేస్తుంటామండి. అవన్నీ మీరు మిస్ కాకుండా ఉండాలంటే జస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఒక లైక్ కూడా చేసుకోండి. లైక్ చేస్తే ఏంటంటే మాకు కొంచెం ఎంకరేజ్ ఉంటుంది. సో వీడియోలు చేయాలన్నా అండ్ ఈ ప్రాపర్టీస్ అన్ని పెట్టాలన్నా కొంచెం ఎంకరేజ్మెంట్ లాగా ఉంటుందని అది మాత్రమే. So thank you, thank you so much.